లాభాల వాటా చెల్లింపు సహా సింగరేణి కార్మిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ TBGKS ఆధ్వర్యంలో గురువారం నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ క్రమంలో జీడీకే ట్రైన్ లైన్పై ఉద్యోగులతో కలిసి నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేసిన TBGKS నాయకులు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గని మేనేజర్కు వినతి పత్రం సమర్పించారు. సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ వాస్తవ లాభాలపై 35% వాటాను కార్మికులకు వెంటనే చెల్లించాలని, ఆదాయ పన్ను మినహాయింపు కల్పించాలని, అనారోగ్య సమస్యలతో మెడికల్ బోర్డుకు వెళ్లే కార్మికులందరినీ అన్ఫిట్ చేయాలని, నూతన గనుల ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని తదితర సమస్యలన్నింటినీ సత్వరమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఇలా కార్మిక వర్గానికి రావాల్సినటువంటి లాభాల వాటా లేదా దానికి సంబంధించినటువంటి అమౌంట్ ఎంత అనేటువంటిది ఇప్పటి వరకు లెక్కల ప్రకారం చేయకుండా, ఆ లెక్కల్లో కార్మికులకి రావాల్సినటువంటి వాటా ఇవ్వకుండా దాన్ని 35% ఇవ్వాలి ఇదని చెప్పేసి అని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. రేపటికి రేపు దగ్గర పడతా ఉన్నది. ఇలా కార్మికులందరూ ఆ పిల్లలకు సంబంధించినటువంటిది లేదా పండుగలకు సంబంధించినటువంటి దానికోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అట్లాగే ఏదైతే మారు పేర్లకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ విజిలెన్స్ పేరుతోని ఇలా కార్మిక వర్గాన్ని లేదా కార్మికులను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి, వెంటనే వారిని కూడా ఉద్యోగాలు ఇచ్చేసి ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మెరుగైనటువంటి వైద్యము ఇలా కార్మికులకు వెంటనే అందించాలని చెప్పేసి అని, ఏదైతే కార్మికుడు కనీసం ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో అంబులెన్స్ను వెంటనే ఇచ్చేసి మరి ఇబ్బందులు పెట్టకుండా ఒకరు ఇద్దరు వస్తారనేటువంటి పేరుతో ఇబ్బందులు పెడతా ఉన్నారు కార్మిక వర్గాన్ని. కాబట్టి అది జరగకుండా వెంటనే రెఫరల్ చేసి మెరుగైనటువంటి వైద్యాన్ని అందించి ఆ కార్మికుడిని, కార్మిక కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి అని కూడా మనం తెలియజేస్తూ ఉన్నాం.
గనిఫిట్ సెక్రటరీ ఉప్పులేటి తిరుపతి నేతృత్వంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో TBGKS నాయకులు వడ్డపల్లి శంకర్, దూత శేషగిరి, మీసరాజు, నరేష్, మచ్చ దేవేందర్, ప్రసాద్, మధు, భాస్కర్, కుమార్, వేణు, ఎడ్ల తిరుపతి, గంగాప్రసాద్ తదితరులతో పాటు కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.